నమస్కారం, BTS news తెలుగుకి సుస్వాగతం.
ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీ సాధించింది. దాన్ని సహకరించినటువంటి తెలుగుదేశం శ్రేణులకి, జనసేన శ్రేణులకి, బీజేపీ శ్రేణులకి మా ఖమ్మం తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ మంచి మెజార్టీ ఇచ్చినటువంటి ఆంధ్ర ప్రజానీకానికి కూడా మా ఖమ్మం తెలుగుదేశం పార్టీ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా జగన్ ఎంతైతే ఇదైందో అటువంటి అతనికి కూడా ఒక ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా మంచి తీర్పిచ్చినందుకు మేము యావత్ ఆంధ్ర ప్రజానీకానికి శిరసు వహించి పాదాభివందనం తెలియజేస్తున్నాము. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బాబు, జై బాబు.
జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మహాకూటమి అత్యధిక మేరతో గెలవటం ఈ ఆంధ్రప్రదేశ్కి అంకితం చేస్తూ, ఈరోజు తెలంగాణలో రానున్న రోజు తెలంగాణ కూడా టీడీపీ పుంజుకునే కూడా జరుగుతుంది. కావున ఈరోజు భారీ మెజార్టీ ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా శిరసి వంచి తల వంచి వాళ్ళకి నమస్కారం తెలియజేస్తూ, ఈ మహాకూటమికి ఇంత అద్భుతంగా ఇచ్చినటువంటి ప్రజలకు కూడా అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ, కార్మికులు కానీ, రైతాంగం కానీ, అక్కడ కార్మికులు అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ, మరి బాబు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి అనుభవం ఉన్న వ్యక్తి. బాబు చెప్తూనే ఉన్నాడు, అరే పిల్ల కుంక, నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడకు చేయమాకు, రాను రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో ఉంటుంది, నిన్నే కాదు మీ నాన్నని కూడా చాలా సంవత్సరాల నుంచి కూడా చూస్తూనే ఉన్నా, అయినా నువ్వు వినిపించుకోవట్లేదు, ఈ మాయ మాటలు ఈ మాయావారం చేయమాకు కూడా చెప్తున్నా కూడా వయసులో తక్కువ ఉంటే జగన్ కూడా మితిమించి వయసుకి తక్కువైనా సరే ఆయనకు అనుమానం లేకపోయినా చంద్రబాబు లాంటి తండ్రి లాంటి చంద్రబాబు నాయుడు కూడా ఎన్నో మాటలు అన్నాడు. మేము ఈరోజు చూసుకుంటే వల్లభనేని వంశీ కానీ, కొడాలి నాని కానీ, అంబటి రాంబాబు కానీ, రోజా కానీ వాళ్ళు కౌంటింగ్ ఫస్ట్ రెండో రౌండ్లో మూడో రౌండ్లో ఇంటికి తరిమి తరిమి కొట్టినారు ప్రజలు. ఇలా ఏపీ ప్రజలు తరిమి కొట్టిన రోజులు ఉన్నాయి. అందుకోసం రానున్న రోజుల్లో మహాకూటమి తరఫున మరి విజయం సాధించడం టీడీపీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం కూడా అఖండమయ ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ధన్యవాదాలు తెలుపుతూ, రానున్న తెలంగాణలో కూడా మళ్ళా మీ టీడీపీ జెండా ఎగరేస్తామని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారం చెప్తున్నాం. జై బాబు, జై బాబు.
ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీ సాధించింది. దానికి సహకరించినటువంటి తెలుగుదేశం శ్రేణులకి, జనసేన శ్రేణులకి, బీజేపీ శ్రేణులకి మా ఖమ్మం తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ మంచి మెజార్టీ ఇచ్చినటువంటి ఆంధ్ర ప్రజానీకానికి కూడా.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. నమస్కారం.